సర్టిఫికెట్ల ముఠాను సీసీఎస్ పోలీసులు అరెస్టు చేశారు. మధ్యప్రదేశ్ కేంద్రంగా ఈ దందా నడుస్తోంది. సర్వేపల్లి రాధాకృష్ణ యూనివర్సిటీ పేరుతో నకిలీ సర్టిఫికెట్లు అమ్మకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. గతంలో రెండు ముఠాలను అరెస్టు చేసి సీసీఎస్ పోలీసులకు జైలుకు పంపారు. ఈ కేసులో యూనివర్సిటీ యాజమాన్యం, సిబ్బంది ప్రమేయం ఉన్నట్లు తేల్చారు.
ఈరోజు ఒక ముఖ్యమైన అక్యూజ్డ్, ఇద్దరు అక్యూజ్డ్లను దీంట్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇద్దరు కూడా ఇంపార్టెంట్ ఆఫీషియల్స్. ఒక ఆయన కుష్వా అనే వ్యక్తి, తను రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు అతను వైస్ ఛాన్సలర్గా సర్వేపల్లి రాధాకృష్ణ యూనివర్సిటీకి సంబంధించి భోపాల్లో ఏదైతే యూనివర్సిటీ ఉందో దానికి ఆయన వీసీగా పనిచేయడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు ప్రస్తుత వైస్ ఛాన్సలర్ మిస్టర్ ప్రశాంత్ పిల్లై, ఈయనని కూడా ఈరోజు ఇద్దరిని ఆఫ్టర్ కలెక్టింగ్ ఎవిడెన్స్, పూర్తి ఎవిడెన్స్ ఇవన్నీ కలెక్ట్ చేసిన తర్వాత వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి కూడా పంపడం జరుగుతుంది. వీళ్ళ ఇద్దరిని కూడా భోపాల్లో ఆ టీమ్ లాస్ట్ మూడు నెలల నుంచి కష్టపడి పనిచేసిన తర్వాత దీంట్లో కావాల్సిన ఎవిడెన్సెస్ అన్నీ సేకరించిన తర్వాత దీనికి సంబంధించిన ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఇప్పుడు ఇమీడియట్గా ఈ ఇద్దరు అక్యూజ్డ్లను కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ అయితే ఈ ఈ కేసుకి సంబంధించిన details two thousand twenty two fourteenth ఫిబ్రవరిన first case F I R issue చేయడం జరిగింది. ఇది మలక్పేటలో ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. దీంట్లో శ్రీకాంత్ రెడ్డి, సాయి ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ అని ఎవరైతే రన్ చేస్తున్నారో ఈ శ్రీకాంత్ రెడ్డి, ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత అతని ద్వారా చాలా ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్స్ సేకరించడం జరిగింది. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఆసిఫ్ నగర్లో అదే రోజు ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ అయింది. తర్వాత చాదర్ఘాట్లో నైన్టీన్త్ ఫిబ్రవరి ట్వంటీ టూ ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ అయింది. ముషీరాబాద్లో ట్వంటీ సెకండ్న. సో ఫోర్ ఎఫ్ఐఆర్స్ ఈ ఫేక్ సర్టిఫికేట్కి సంబంధించి రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా సిట్కి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత సిట్లో ఏసీపీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ఈ కేసెస్ ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో గత త్రీ మంత్స్ నుంచి సిట్ నుంచి సంబంధించిన టీమ్స్ ఇవన్నీ కూడా భోపాల్, యూపీ, తర్వాత మద్రాస్, వివిధ ప్రాంతాల్లో ఇన్వెస్టిగేషన్స్కి వీళ్ళందరూ పెద్ద ఎత్తున టీమ్స్ని పంపిన తర్వాత గత కొన్ని వారాలు అక్కడ వీళ్ళు ఉండి ఎవిడెన్స్ అంతా సేకరించిన తర్వాత ఈరోజు వీళ్ళ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితమైన ఆధారాలు సేకరించిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
దీంట్లో సర్దా సర్వేపల్లి రాధాకృష్ణ యూనివర్సిటీ భోపాల్, దీంట్లో హండ్రెడ్ అండ్ వన్ రెఫరెన్సెస్ వస్తే ఫేక్ సర్టిఫికేట్స్కి సంబంధించి దాంట్లో ఫార్టీ ఫోర్ సర్టిఫికేట్స్ ఫేక్ అని కన్ఫర్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్లోకల్ యూపీలో ఉన్న యూనివర్సిటీ ఇది, దీంట్లో కూడా ఫోర్ fake certificates సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఎస్వి స్వామి వివేకానంద యూనివర్సిటీ సాగర్, దీనికి సంబంధించి ట్వంటీ ఫోర్ సర్టిఫికేట్స్ కూడా ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. ఇవి కాక ఈ మూడు యూనివర్సిటీస్ కాక మదురై కామరాజ్ యూనివర్సిటీ, మద్రాస్ యూనివర్సిటీ, వీటి మీద కూడా కొన్ని అలిగేషన్స్ వస్తే ఫర్దర్ వెరిఫికేషన్ అక్కడ కూడా ఇప్పుడు జరుగుతుంది. అది కూడా ఇంకా ఇన్వెస్టిగేట్ చేయవలసింది ఉంది. ప్రస్తుతం ఇంతవరకు ఏజెంట్స్ ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది, ఎవరైతే ఈ ఫేక్ సర్టిఫికేట్ ర్యాకెట్లో ఇన్వాల్వ్ అయినారో. పద్ పంతొమ్మిది మంది స్టూడెంట్స్ ఎవరైతే డబ్బిచ్చి కాలేజెస్ అటెండ్